హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, నేను మీ Mahesh. అదేంటమ్మా మిమ్మల్ని నమ్ముకున్నాము మేము, మీ మీరే మాకు న్యాయం చేయకపోతే మేము ఎవరికాడికి వెళ్ళాలి? మేము తెచ్చుకున్న పొదిలి కోర్టులు ఏదైతే ప్రకాశం జిల్లా ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా పొదిలి కోర్టులో తెచ్చుకున్న లోక్ అదాలత్లో ఒప్పుకున్న మా నాన్నగారు స్వయాన నా భార్య నా పిల్లలు అని చెప్పి రాసిచ్చి మీరు ఆ యొక్క కోర్టు కాపీనే మీరు ధృవీకరిస్తే మేము ఏ చట్టం కాడికి పోవాలి, ఏ గవర్నమెంట్ కాడికి పోవాలి, ఏ అధికారుల కాడికి పోవాలని చెప్తే మేమేమి చేయలేమని చెప్తే వెంటనే మేము అక్కడి నుంచి హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. అవి మా నాన్నగారి హెల్త్ బాగాలేక కనీసం పది ల- ఐదు నుంచి పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మా నాన్నగారే కదా మేము చూడకపోతే ఎవరు చూస్తారని చెప్పి పది లక్షలు ఖర్చు పెట్టడం అయితే జరిగింది. మా అమ్మగారికి హెల్త్ బాగాలేదు, మా నాన్నగారికి హెల్త్ బాగాలేదు, మా పరిస్థితి అంత మాత్రమే, మా వ్యాపారాలు చేసుకుంటే తినాలి, లేనిది లేదు ఫ్రెండ్స్. అలాంటి త- తదుపరి టైంలో కూడా ఏదైతే మా నాన్నగారు మాకు ఓ చి- చిన్నపాటి ఎంప్లాయీ కూడా మాకు రూపాయి కూడా ఆ, అందించకుండా మా నాన్నగారు కోర్టు నుంచి స్టే- స్టే వచ్చిన తర్వాత ఒక one year one and half year అయితే మా అమ్మకైతే ఏదో పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేలు అయితే ఇవ్వడం జరిగింది. ఆమె మెడిసిన్స్ కి ఆ యొక్క ఆమె హెల్త్ కే మేమైతే ఉపయోగించడం జరిగింది. కానీ మేముగా ఆయన కొడుకులమైనందుకు ఒక రూపాయి కానీ మా బ్రదర్ కానీ నేను కానీ ఎక్కడ తినలేదు. అమ్మని ప్రేమించే ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నా.